హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. ఈరోజు మా అమ్మగారితో మా తులసి వనంలో కూర్చున్నాము. ఇది మన గార్డెన్లోని, ఇది విష్ణు తులసి. ఇది ఏదైతే నల్లగా ఉందో ఇది విష్ణు తులసి, ఇది తెల్లగా ఉన్నది లక్ష్మీ తులసి.
ఈ తెల్లగా ఉన్నది లక్ష్మీ తులసి.
ఈ రెండు ఒక దగ్గరే ఉన్నాయి. మొత్తం మా గార్డెన్ మొత్తం కూడా ఇది ఇది మన ఇల్లు అనమాట. ఇల్లు సరౌండింగ్స్లో చూసినట్లయితే ఇదంతా గోంగూర, ఆ వెనకతల బీరపాదు. ఇంకా లోపలికి వెళ్ళామంటే అగో చూడండి, అది టే అది అరటి మొక్కలు అన్నీ ఉంటాయి, కోళ్ళు ఉన్నాయి. రీసెంట్గా నాన్నగారు మూడు ఆవు పేలు కొన్నారు.
ఇక్కడ చిన్న కుండి కూడా ఉంది
ఆ విధంగా అనమాట.
ఇక్కడ.
ఇలా చూస్తే ఇంకో అమ్మగారు ఇక్కడ మూడు బై ఆరు కుండి తవ్వించారనమాట.
ఇదిగో దీన్ని దీన్ని నింపి వచ్చేసాను.
ఇందులో పువ్వు కూడా పువ్వు కూడా పూసింది లాస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ ముందు. మళ్ళీ అది అయిపోయింది దాని పని, తెంపి దేవుడికి ఇచ్చారు. ఈ చిలకలా నవ్వుతుంది కదా, తనే మా అమ్మ.
నాకు కళ్ళు బాగాలేదమ్మా.
మా అమ్మగారికి రీసెంట్గా కళ్ళు ఇన్ఫెక్షన్ అయితే అయింది. తను ఒక కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తారు. నెలకు ఒక ఎనిమిది వేలు వస్తుంది. ఆ కెమికల్ ఫ్యాక్టరీలోకి వెళ్ళడం వల్ల ఏదైతే మనం ఆ కెమికల్తో చేస్తామో క్లీనింగ్స్ వాటిని మా అమ్మగారు టీఆర్టీ పెడతారు అందులోని. మళ్ళీ అది కడగడం వల్ల కళ్ళకైతే ఇన్ఫెక్షన్ వచ్చింది. అదంతా కురుపుల్లాగా వచ్చేసి దురదలు వచ్చేసాయి. తను అందులో దాంతో సఫర్ అవుతుంది.
ఇక్కడ కూర్చోమ్మా, ఇక్కడ ఇక్కడ
రీసెంట్గా ఒక అగర్వాల్ అనే ఒక హాస్పిటల్లో చూపించాను. తర్వాత ఎల్వి ప్రసాద్లోని ఇరవై రెండు అయితే తీసుకున్నాను. ప్రజెంట్ అయితే తనకు బాగానే ఉంది.
ఇక్కడ కూర్చో.
ఒక మూడు రకాలు అయితే వాడుతున్నాం.
ఈ మెట్ల కింద దిగిసిన, ఇగో ఈ మెట్ల కిందకి దిగు, అటు ఇటు అందం కనపడ.
ఇదనమాట ఓవరాల్గా మన వెనకతలు చూడండి, ఓకేనా?
ఇంకా కింద దిగు, ఇక్కడ
అదే అది మన కొండ అదంతా
ఇక్కడ ఇలా కిందకి దిగు.
ఒకసారి చూడండి. మా ఊరు పక్కా పల్లెటూరు. ఇది సెకండ్ డోర్.
ఇలా ఈ మెట్లు కిందకి దిగు, బాగుంటది. ఇటు అటు కూడా పడతాయి నీకు.
మా అమ్మ కోరిక మేరకు కిందకి దిగమన్నది. ఇది చూడండి, కిందకి వెళ్ళామంటే మనకి ఎలా ఉంటుంది. ఇదంతా రోడ్డు అనమాట, అవుట్డోర్. చూడండి మన గోడ ఎంత హైట్ ఉందో. యువతల కేసి గోడ చూసారంటే మీరు భయపడడానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ గోడ చూడండి, ఇక్కడ దాకా గోడే ఉంది. ఈ విధంగా
అమ్మో, ఈ తులసి కనిపించింది మళ్ళీ ఎంత అందమైన.
ఏదైతే ఈ గోడ ఉందో, ఈ గోడ ఉంది కదా, పద్నాలుగు అడుగులు హైట్ అది. పద్నాలుగు అడుగులు. నేనే ఆరు అడుగులు అంటే నా మీద ఇంకో అంత ఎట్టాలి, ఆరు ఆరు పన్నెండు అయినా ఇంకా రెండు అడుగులు ఉండాలి. పద్నాలుగు అడుగులు హైట్ ఆ గోడ. ఇప్పుడు గడ్డి కోసింది మొత్తం అమ్మ. ఇదంతా పెద్ద అడవిలా ఉంది.
ఆ తొడ మీద పడి నాన్న, ఇక్కడ పడేసి.
మీకు ఇది తెలుసా అమ్మ, ఇది ఏ మొక్క అమ్మ?
ఏది?
ఇది
ఇది పారిజాతం, ఇది విష్ణు,
పారిజాత అపహరణం అని మనం విన్నాం కదా కృష్ణుడిది, అది పారిజాత పుష్పం.
ఇది పారిజాతం, ఇది విష్ణుక్రాంతం. దాని పేరు అది ఏడితో నాకు తెలీదు.
అది బీపీ బీపీ ఆకు అంటారు దాన్ని, మామూలుగా షుగర్ ఆకు అంటారు, తీయగా ఉంటుంది.
షుగర్ షుగర్
ఈ పారిజాత చెట్టు ఏదైతే ఉందో దానికి ఉన్న పువ్వులు మనం దేవుడికి పెట్టొచ్చు, కానీ మనం తెంపి పెట్టకూడదు. అవి పడినప్పుడు, దాని అంతలో పడినప్పుడు మాత్రమే మనం పెట్టచ్చు.
ఇది కట్ చేసేస్తాను కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను చెప్పి.
ఇంకా ఆల్ గుడ్ బ్రో, లైఫ్ అంతా హ్యాపీగా నడుస్తుంది. ఇది లేదు అని భయం లేదు, ఇది కావాలని ఆశ లేదు, అంత గుడ్, టూ గుడ్. ఏదైతే లైఫ్లో నాలుగు కావాలనుకుంటారో చాలామంది, ఆ నాలుగు నాకు అయిపోయాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్క పెళ్ళి. మా అక్క పెళ్ళి అనేది రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయింది. మా అక్కకి ఇద్దరు బాబులు, ఇద్దరు కూడా డిసెంబర్ పదిలో పుట్టారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఒక అబ్బాయి, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పది, ఇద్దరు కూడా డిసెంబర్ పది డిసెంబర్ పది. సెకండ్ థింగ్, లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు కావాలనుకుంటారు. నాకు ఇది చాలు, నేను ఒక్కనే కొడుకుని, మా అమ్మకి ముద్దుల కొడుకుని, మా అమ్మ కూడా అదే అనుకుంటుంది. థర్డ్ థింగ్, ఏదైనా ఒక మంచి ఉద్యోగం అంటారు.
ఇదంతా తీసేద్దామని
ఏదో ఒకటి నాకున్నది నా ప్రకారం, నా స్థాయికి ప్రకారం నాకు ఒక మంచి ఉద్యోగం కూడా ఉంది. ఫోర్త్ థింగ్, నాలుగో విషయం ఏంటంటే తల్లిదండ్రులు హ్యాపీగా చూసుకోవాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే వాళ్ళు హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు, వాళ్ళు ఉన్నారని ఒక మైకంతో అయితే నేనైతే హ్యాపీగా ఉన్నాను. అదనమాట. ఇంకేమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇది నా లైఫ్. ప్రజెంట్ అయితే ముప్పై రోజుల లీవ్లోని సక్సెస్ఫుల్గా ఏడు రోజులు అయితే అయిపోయింది. ఇంకా ఇరవై మూడు రోజులు ఉంది. వచ్చే నెల తొమ్మిదో తారీఖుని నైట్ బయలుదేరుతాను, పదికి రిపోర్టింగ్ నాది. వినాయక చవితి చూసుకొని వెళ్తాను. చాలామంది అడుగుతారు అన్న లీవ్లో శాలరీ వస్తుందని. లీవ్లో శాలరీ వస్తుంది బ్రో, అదే మనకి ఒక బెనిఫిట్ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇగో మా అమ్మని చూడండి ఒకసారి, తినే మా అమ్మ.
ఇది మొత్తంగా కట్ చేసేస్తున్నాను నేను మళ్ళీ తర్వాత.
ఈ శంక్ ఇవి శంఖం పువ్వులు అంటారు. ఇవి
ఇది శంఖం, ఇది పారిజాతం.
ఇది శంఖం, ఇది పారిజాతం.
ఎక్కువ అలి ఎక్కువ ఇంతంతా అయిపోయింది, అందుకే దీన్ని కట్ చేస్తున్నాం.
మా అమ్మ మా అమ్మ టెన్త్ నైట్ నైట్ స్కూల్లో చదువుకుంది. తను సంస్కృతి చదువుతుంది. మామూలుగా మనం ఎప్పుడైనా చూసినట్లయితే వినాయకుని పూజలో నాటి ఆ మంత్రాలు నాకు చదవడానికి చాలాసార్లు ట్రై చేశాను, నోరు తిరగదనమాట. తను చాలా సునాయాసంగా తడతడ చదివేస్తుంది. మా అమ్మ భగవద్గీత మామూలుగా ఆ శ్లోకాలు అటు మనం చదవడానికి నేనైతే చాలా తడబడతాను, కానీ మా అమ్మ ఏం తడబడకుండా చదువుతుంది. తను చాలా ఈజీగా చదువుతుంది. ఇదే ఓకేనా. ఈ పూలకుండీలో ములుగుదామంటే మూడు అడుగులే ఉంది, ఇంకా కొద్ది పెద్దది ఉంటే బాగుండు, ములిగేద్దాం అంతే. అదో అది మన ఊరు లాస్ట్ అనమాట. ఇంకా పైకి వెళ్ళాలి, అంత పెద్ద ఊరు ఏం కాదు. ఓకేనా అమ్మగారు?
జై హింద్, జై భారత్.
వర్షం పడుతుంది బ్రో, ఇంతకన్నా తడిపితే ఫోన్ పనిచేయదు మళ్ళీని.
జై హింద్, జై భారత్.
వాటర్ ప్రూఫే కానీ ఎందుకు రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదు. జై హింద్, జై భారత్.
జై భారత్.
మళ్ళీ కలుద్దాం ఉందాం, ఓకేనా? అమ్మ ఇది వర్క్ చేయట్లేదు.